Govinda Govinda Govinda.
Welcome back to TG Monish World. నేను మీ మోనిష్. మనం అయితే ఇవాళ Balabhadrapuram అయితే వచ్చాము. చూడండి, Balabhadrapuramలో శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఇది. చూసారా లైట్లు ఎలా పెట్టారో, చాలా అంటే చాలా అందంగా పెట్టారు. 14/12/25 ఆదివారం నుంచి 23/12/25 దాకా బ్రహ్మోత్సవాలు అయితే భారీగా జరిగినాయి. ఈవేళ లాస్ట్ రోజు 23/12/25. ఈ రోజు చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి అంట. మనం అయితే చూద్దాము. చూసారు కదా ఎంత అందంగా పెట్టారో లైట్లు అవిని. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.
ఈ మధ్యకాలంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఎంత వైభవంగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిన విషయమే. అంతే వైభవంగా Balabhadrapuram Brahmotsavalu కూడా జరుగుతున్నాయి. చూద్దాం రండి. చూసారండి, టపాసులు కాలుస్తున్నారు. గుడి మీద బంగారు వర్షం అయితే కురుస్తున్నట్టుంది. ఇంకెందుకు లేటు, గుడి దగ్గరికి వెళ్దాం రండి. చూడండి, స్వామివారు రథం మీద అయితే వస్తున్నారు. ఆ చక్కని రథంపై పూలతో, లైటింగ్ వెలుగులో, బంగారు వర్ణంతో స్వామివారు మెరిసిపోతున్నారు చూడండి.
గోవిందా అనుకుంటూ తిరుగున్నాం. చూసారా గైస్?
ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
గోవింద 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 గోవింద. మన సుమంత్ అనమాట. చూడండి.
ఇంత చలి అని కూడా చూడకుండా ఎంతమంది వచ్చారో చూసారండి స్వామివారిని చూడడానికి. ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయలతో, గుమ్మడికాయలతో అడుగడుగునా దిష్టి అయితే తీస్తున్నారండి. ఇక్కడ చూడండి, స్వామివారికి హారతి అయితే ఎలా ఇస్తున్నారో.
ఈ రథం పైన ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని చూస్తుంటే తిరుమలలో స్వామివారిని చూసినట్లు అనిపిస్తుందండి నాకు. మన ఛానల్లో ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ టూరు ప్లస్ వెనకాల Balabhadrapuram గ్రామదేవత లక్ష్మీదేవి అమ్మవారు టెంపుల్ కూడా తీసాము. పైన కార్డ్స్లో వస్తుంది చూడండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది చూడండి.
ఫోన్ ఫోన్ తగ్గించు. గాయస్, మనకైతే దార్పుల్లో కృష్ణార్జున రథం ఉంది కదా, అక్కడ అదే కట్టారు. ఇప్పుడేమో ఇది వెనక భాగం కృష్ణార్జున రథం అన్నమాట. చూడండి, ఇది వెనక భాగం ఎలా ఉందో. ఫ్రంట్ నుంచి కూడా మీరు ఇందాక చూసుంటారు. చూడండి వెనక భాగం అయితే ఎలా ఉందో, చాలా బాగా కట్టారు. ఇదిగో చూడండి, మన కృష్ణుడు అయితే నిల్చున్నాడు. అర్జునుడు ఎక్కడ ఉన్నాడు? ఎందుకని అటు సైడ్ అయితే ఖాళీ లేదు, ఇందుకే ఇటు సైడ్ వచ్చి చూపిస్తున్నాను అనమాట. ఆ పక్కన అయితే కోలాటం జరుగుతుంది. అక్కడ అది అయ్యగానే అవగానే అక్కడ ఖాళీ అవగానే ఆ పక్క వెళ్ళి చూపిస్తాను. సరే ఫ్రంట్ చూసుకొచ్చండి. మీరు చూసారా గుర్రాలు ఎలా ఉన్నాయో? బా తలతలు మెరిసిపోతున్నాయి గుర్రాలు గుర్రాలు. గైస్ చూడండి, ఫ్రంట్ చూడండి, చాలా జనం ఉన్నారు. ఆ పక్కన చూడండి ఎంతమంది ఉన్నారు. కోలాటం జరుగుతుందని చెప్పాను కదా. ఇదిగో ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఇది రథం అది ఉంది, కృష్ణార్జున రథం అని చెప్పాను కదా. ఇది అది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. కోలాటం జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. మధ్యలో పాము, అక్కడ సోమవారం చూడండి, సోమవారం ఇక్కడ మధ్యలో పాము ఉంది చూడండి, పాము రక్తపింజరి పాము. ఏ రక్తపింజరి, రక్తపింజరి,
స్టోరేజ్ ఫుల్ అయిపోయింది.
రక్తపింజరి, రక్తపింజరి బస్సు.
చూడండి గైస్, ఫ్రంట్ గోపురం చూసారు కదా, దానికి లైట్లు ఎలా ఉన్నాయో అలా కింద వస్తున్నట్టు ఉన్నాయి లైట్లు. ఎందుకంటే అక్కడ చాలా చాలా జనం ఉన్నారు లోపల అయితే. స్వామివారిని ఇప్పుడే రథాన్ని ఆపేశారు అనమాట. తర్వాత కొంచెం స్టార్ట్ అయ్యేది తెప్పోత్సవం అనమాట. స్పీడ్ ఎందుకంటే పాట మామూలుగా లేదు, అదిరిపోయింది. చిన్న పిల్లలు కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా అంటే చాలా. అదిగో అదిగో శ్రీహరివాసము.
ఇక మనం పైకి వెళ్దాం రండి, స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ స్వామివారిని చూస్తుంటే నా మనసు ఆనందంతో ఒక పాట పాడాలనిపిస్తుందండి. అలర చంచలమైన ఆత్మనందుండ ఈ అలవాటు చేసినే ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపినే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ పార్ట్ 2లో తెప్పోత్సవం రేపు 4 PMకి వస్తుంది, తప్పకుండా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
ఆపితే వాళ్ళు దర్శనం చేసుకుంటారు.